ఓం నమః శివాయ. శివపురాణంలో బ్రహ్మదేవుని చరిత్రని సంక్షిప్తంగా చెప్పారు. శ్రీమన్నారాయణుడైనటువంటి శ్రీ మహావిష్ణువు నాభికమలం నుండి ఉద్భవించిన వాడు చతుర్ముఖుడు. ఒకప్పుడు మహాప్రళయం ఆసన్నమైంది. అటువంటి ప్రళయకాలంలో శ్రీమన్నారాయణుడు వటపత్రశాయి శయనించి ఉన్నాడు. అప్పుడు శ్రీమన్నారాయణుని నాభి నుండి ఒక కమలం ఉత్పన్నమైంది, పుట్టింది. ఆ కమలం నుండి బ్రహ్మదేవుడు అవతరించాడు. అందుచేత బ్రహ్మదేవుడు విష్ణు మానసపుత్రుడని చెప్తారు. మొట్టమొదట బ్రహ్మదేవుడికి 5 ముఖాలు ఉన్నాయి. కానీ దాంట్లో ఒక ముఖం గార్ధబాకారం కలిగి ఉంది. పరమశివుడు దాన్ని ఖండించాడు. మిగిలిన చతుర్ముఖాలు ఉండటం చేత ఆయన్ని చతుర్ముఖుడని పిలుస్తారనమాట. బ్రహ్మదేవుని వల్ల యావత్ జగత్తు కూడా సృష్టింపబడింది. అంటే సృష్టి చెయ్యటానికి గాను బ్రహ్మదేవుని సృష్టించాడు అని మనకి విషయం ద్వారా తెలుస్తోంది. 4 వర్ణాలు, చాతుర్వర్ణాలు అన్నారు కదా, ఎక్కడ నుంచి ఇవి వర్ణాలు ఎలా వచ్చినాయి అనేది చెప్తున్నారు. బ్రహ్మ శిరస్సు నుంచి జన్మించినటువంటి వాళ్ళే బ్రాహ్మణులు అంటారు. బ్రహ్మదేవుని బాహువుల నుండి జన్మించిన వారు క్షత్రియులని పిలువబడుతున్నారు. బ్రహ్మదేవుని జఘనమునందుండి జన్మించిన వారే వైశ్యులు. బ్రహ్మ యొక్క పాదాల నుండి పుట్టిన వారే శూద్రులు. ఈ విధంగా బ్రహ్మదేవుని సృష్టిలో చాతుర్వర్ణములుగా సృష్టి చేయబడింది. ఒకానొకప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులలో ముక్తి ప్రదాతలు ఎవరు అనే సందేహం మహామునులకే కలిగింది. మునులందరూ కలిసి ఈ విషయాన్ని తెలుసుకొని రావాలని భృగు మహర్షిని పంపించారు. భృగు మహర్షి తిన్నగా బయలుదేరి సత్యలోకానికి వెళ్ళాడు. చతుర్ముఖుని దర్శించాడు. చతుర్ముఖుడు భృగు మహర్షిని ఆసీనుడు కమ్మని తెలపక పూర్వమే కూర్చోవటం చేత బ్రహ్మదేవుడికి భృగుని మీద కోపం వచ్చింది. కోపించి మళ్ళా కోపాన్ని తట్టుకుని ఊరుకోక భృగువు బ్రహ్మదేవునికి పూజార్హత లేకుండుగా కానీ శపించాడు. రజోగుణంచే బ్రహ్మదేవుడు తను కూర్చుండమని చెప్పలేదని అతడు రజోగుణ ప్రధానుడని భావించాడు. అందువల్లనే బ్రహ్మకు నేటికి కూడా పూజార్హత లేకుండా పోయింది. బ్రహ్మదేవుని తొడ నుండి జన్మించిన అతడే నారదుడు. అందుచేతనే నారదుని బ్రహ్మ మానసపుత్రుడని పలుకుతూ చెప్తూ ఉంటారు. బ్రహ్మ మానసిక పుత్రిక సరస్వతి. అట్టి సరస్వతిని బ్రహ్మయే వివాహమాడాడు. అందుచేతనే వీరిరువురు ఆది దంపతులని కూడా పిలుస్తూ ఉంటారు. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.